Nellore V R C సెంటర్లో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తనయులు కృష్ణ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ పర్వతరెడ్డి రాణా ప్రమోద్ రెడ్డి జన్మదిన వేడుకలను విద్యార్థి విభాగం నగర అధ్యక్షులు యనమల చంద్రారెడ్డి విద్యార్థి విభాగ నేతలతో కలిసి ఘనంగా నిర్వహించారు. రాణా ప్రమోద్ రెడ్డిని గజమాలతో సత్కరించి ఇరవై ఎనిమిది కేజీల భారీ కేక్ ను కట్ చేయించి పుట్టినరోజు వేడుకలను ఎంతో సందడిగా జరుపుకున్నారు. తీన్మార్ డప్పులతో యువత బాణసంచ పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ వేడుకల్లో Y C P state secretary Perneti Koteswarareddy, state joint secretary Balakrishna Reddy, Y C P యువజన విభాగ రాష్ట్ర అధికార ప్రతినిధి చీదెల్ల కిషన్, జిల్లా విద్యా విద్యార్థి విభాగ అధ్యక్షులు ఆశ్రిత్ రెడ్డి, నగర ప్రధాన కార్యదర్శి Penchalaiah, Y C P social media I T విద్యార్థి విభాగ నేతలు మహేందర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, ప్రసన్న, గౌస్, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విఆర్సి సెంటర్లో నా బర్త్డే సందర్భంగా చంద్రారెడ్డి అలాగే లోకేష్ ఇద్దరు కూడా ఇక్కడ ఇంత ఘనంగా నిర్వహించడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా జీవితంలో ఎంతో ఉన్నత స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన విద్యార్థి విభాగం అలాగే స్టూడెంట్స్ అందరికీ, స్టూడెంట్ లీడర్స్ అందరికీ అందరికీ కూడా పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
నా పేరు యనమల చంద్రారెడ్డి. నేను నెల్లూరు నగర విద్యార్థి విభాగం అధ్యక్షుడిని. ఈరోజు నెల్లూరు నగర నడిబొడ్డున మా అన్నగారైన రాణా ప్రమోద్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. మా రాజకీయ గురువు గారైన మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి తండ్రికి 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 తగ్గ తనయుడిగా ఈరోజు ఆయన ఎన్నో విధాలుగా కాలేజీలు కానివ్వండి, బయట రాజకీయంగా కానివ్వండి, అన్ని విధాలుగా ఆయన తండ్రికి తగ్గ తనయుడిగా ఎదుగు ఎదుగుతూ ఉన్నాడు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా చంద్రశేఖర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే చేసుకున్న తర్వాత రానాన్న కూడా విద్యార్థులకు కానీ యువకులకు కానీ ఆయన సపోర్ట్గా నిలబడతాడు హండ్రెడ్ పర్సెంట్గా. ఎందుకంటే రానాన్న వ్యక్తిగతంగా ఎంతో మంచివాడు, అందరూ కలుపుకునే స్వభావం కలిగిన వాడు. ఈ విధంగా నెల్లూరు నగరంలో పండుగ వాతావరణం ఇదే కాదు, మా తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. సాయంత్రం దాకా స్కూళ్ళకి ప్యాడ్లు కానివ్వండి, అన్నదాన స్వచ్ఛంద అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, మొదలైనవి ఎన్నో జరుగుతున్నాయి. ఇలాంటి పుట్టినరోజులు అన్న మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.